సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినునుగాక. వింటే, గ్రహిస్తే, స్వీకరిస్తే ధన్యుడవుతాడు అని ప్రభు అంటున్నాడు. మనమందరం వినాలండి. సంఘములతో ఆత్మ ఏ మాటలు చెప్తాడు? ఈ లోకంలో ఎలా ఉద్యోగం చేయాలి, ఎలా వ్యాపారం చేయాలి, ఎలా నీతిగా బతకాలి, ఎలా బుద్ధిగా ఉండాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, ఎలా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, అవి చెప్తాడా పరిశుద్ధాత్ముడు? చెప్పడండి. అవన్నీ పనికి మాలినవి. అంతకంటే ఉన్నతమైన శ్రేణిలో పరిశుద్ధాత్ముడు మనకు చెప్తాడు. హృదయమును మన ఆత్మనే బాగు చేసేస్తాడు. మన హృదయము మన ఆత్మనే శుద్ధి చేయబడినప్పుడు మనం శుద్ధిగా జీవించగలుగుతాం, ఆయనకిష్టమైన కార్యాలు చేయగలుగుతాం, ఆయనకు ఎదుటుగా నిర్దోషిగా జీవించగలుగుతాం, ఆయన ద్వారా నడిపించబడతాం. అదే ఆ ఆత్మ చెప్పుచున్న మాట, పరిశుద్ధాత్మ. యేసయ్య అంటున్నాడు, నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. మన ఆత్మను బ్రతికించేది, మన ఆత్మీయంగా జీవింపచేసేది యేసయ్య చెప్పే మాటలు. మనం నూరేండ్లు బ్రతికేది కాదండి. ఈ లోకంలో ఆరోగ్యంతో సుఖక్షేమంతో ఉండేది కాదు. అవి ఎన్నిక లేనివి, అవి అసలు వాల్యూ లేదు దేవుని దృష్టిలో. మనకు అవి చాలా విలువ. నూరేండ్లు మంచిగా బతకాలనుకుంటాం. ఎందుకు బతకమండి? దేవుని చేతిలోకి మనం అప్పగించుకుంటే ఆయన చంపేస్తాడా, వదిలిపెట్టేస్తాడా, తృణీకరిస్తాడా, నశింపజేస్తాడా, నిర్లక్ష్యం చేస్తాడా? ఓవర్ యాంగ్జైటీ, మన అత్యాసక్తి, అతి ఉత్సాహం, అవసరమైన విషయాలు మనం ఆసక్తి కలిగి ఉంటాం. ప్రభు అంటున్నాడు, అది అవసరము లేదు. ఏది అవసరమో అది మీరు గట్టిగా పట్టుకొనండి, అప్పుడు మీరు నా చేతిలో ఉంటారు. మనం దేవుని సంరక్షణలో ఉండాలని ప్రభు చెప్తా ఉన్నాడు. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని. ఏం మాటలు చెప్పాడు యేసయ్య? మన ఆత్మకు సంబంధించిన మాటలు చెప్పాడు. ఆయనను ఆరాధించడము, ఆయనను ఘనపరచడం, ఆయనను ప్రేమించడం, ఆయనను వెంబడించడం, ఆయన మాటను అంగీకరించడము, మన వలె మన తోటి వారిని ప్రేమించడము చెప్పాడు. ఇవే మాటలు చెప్పాడు. ఇంకా వేరే వేరే మాటలు ఏం చెప్పలేదు. మీరు ఎట్లా గొప్ప అవ్వాలో చెప్పలేదు. మీరు ఉద్యోగాలు బాగా చేసి బాగా సంపాదించాలని చెప్పలేదు. మీ కుటుంబాలు మీ వంశాలు వర్ధిల్లాలని చెప్పలేదు. ఏమి చెప్పలేదండి. పనికిమాల విషయాలన్నీ నేడు సంఘాల్లో దేవుని బిడ్డలు అనబడిన వారు ఆ వింటున్నారు. అవేం చెప్పలేదు యేసయ్య. అవి లోకంలో చాలా దొరుకుతాయి, చాలామంది ఉన్నారు చెప్పేవాళ్ళు, చాలా బుక్స్ ఉన్నాయి.
చాలా కంటెంట్ ఉంది లోకంలో ఎలా జీవించాలో మనకు కావాలంటే. వాటి గురించి చెప్పలేదు ప్రభు. పరలోక రాజ్యములో మనం మోక్షం చేరాలి, నరకం తప్పించుకోవాలి, అది ఎలాగో ఎవ్వరూ చెప్పరు. కేవలము జీవాధిపతి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే చెప్తాడు. ఆయన చెప్పిన మాటలన్నీ ప్రభు అంటున్నాడు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. ఆ పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త తండ్రి పంపిస్తాడు, కాబట్టి ఆయన వలన మీరు బోధింపబడతారు. నేను మీతో చెప్పిన మాటలన్నిటినీ ఆయన పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త వచ్చి మీకు జ్ఞాపకం చేస్తాడు. అదే కదా చేశాడు పరిశుద్ధాత్ముడు, సంఘమును నడిపించాడు. పరిశుద్ధాత్ముడు తన దేవుని సేవకుల ద్వారా యేసయ్య చెప్పిన మాటలు మత్తయి సువార్త నుండి యోహాను సువార్త నాలుగు సువార్తలు ఆ పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తేనే కదా మనుషుడు రాశాడు. ఆ పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేశాడు, వారు రాశారు యేసయ్య మాటలు. ఆ పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేశాడు. ఆదిమ సంఘం అపోస్తల కార్యముల నుండి యూదా పత్రిక వరకు ఆ పరిశుద్ధాత్మ మాటల చేత ఆ సంఘము నడిపించబడింది, పోషించబడింది. ఆత్మీయంగా ఆత్మీయ స్వస్థత వారు పొందుకున్నారు. సంఘ క్షేమము, ఆత్మీయమైన క్షేమము సంఘమును దేవుడు నడిపించాడు ఆ పరిశుద్ధాత్మ ద్వారే కదా. ఆ మాటలన్నీ ప్రభు తెలియచేశాడు కదా. వాటిని మనము అంగీకరించి ఆయన మాటల వలన మనము దేవునికి ఇష్టలుగా ఉండాలి. అంటే ఆయన మాట చెప్పినది చేస్తే దేవునికి ఇష్టంగా ఉంటాం. ఆ ఆత్మ మనకు చెప్పేవి యేసయ్య మాటలే, దేవుని మాటలే. కాబట్టి సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగల వారందరూ, ఎవరెవరైతే చెవుందో వినండి, వినాలి, వినును కాక అన్నాడు ప్రభు. అయ్యో అయ్యో అంటున్నాడు దేవుడు. అయ్యో అయ్యో, అంతా పోగొట్టుకుంటే, ఏమీ లేని స్థితి, దిక్కులేని స్థితిలో ఉంటే, నాశనం అయిపోయిన స్థితిలో అయ్యో అని పట్టుకుంటారు. అయ్యో, అలాంటి స్థితిలో దేవుడు అంటున్నాడండి, అయ్యో నా ప్రజలు నశించిపోతున్నారు కదా, అయ్యో నా ప్రజలు దిక్కుమాలిన స్థితిలోకి అయిపోతున్నారు కదా, అయ్యో అని బాధపడుతున్నాడు. ఎందుకు అయిపోతున్నారు వాళ్ళు? ఆ మాట వినట్లేదు. ఈ లోకంలో ఉన్న మేలునే వారు ఆశిస్తున్నారు, పరలోకంలో ఉన్న మేలును వారు ఆశించటం లేదు.
మేలు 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 చేసిండు దేవుడు, మేలు చేసిండు. ఏం మేలు చేసిండు? నాకు ఆస్తి పెరిగింది, మేలు చేసిండు. నాకు సంతానం ఇచ్చిండు, మేలు చేసిండు. నాకు పెళ్లి చేసిండు, మేలు చేసిండు. నా పిల్లలను మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిండు, మేలు చేసిండు. మంచి మంచి ఉద్యోగాలు ఇచ్చిండు, మేలు చేసిండు. ఏ రోగాలు లేకుండా చూసిండు, మేలు చేసిండు. నూరేండ్లు బ్రతికినాం, మేలు చేసిండు. చనిపోయినాక ఎక్కడికి వెళ్ళినాం? ఎక్కడికి వెళ్ళాం చనిపోయినాక? అది మనకు అవసరం లే, అవసరం లే అది మనకి. ఇక్కడ బతికామా, తిన్నామా, సంపాదించామా, కూడబెట్టుకున్నామా, ఏషాలు వేసినామా, మన ఇష్టం వచ్చినట్టు ఉన్నామా లేదా, ఇది మనకు ముఖ్యమైపోయింది నేడు. మనం మారు మనసు పొందాలి. ఏం మారు మనసు అంటే, నీ మాట వింటాను ప్రభువా, ఇంతకాలం నిర్లక్ష్యం చేశాను, మీ మాటను నిర్లక్ష్యం చేసి మంది మాటలు గొప్పగా ఎంచాను, మనుషుల యొక్క ఒపీనియన్స్ చాలా గ్రేట్ అనిపించినాయి నాకు, మనుషుల అభిప్రాయాలు నాకు గొప్పగా అనిపించినాయి, నీ మాట నాకు గొప్పగా అనిపించలేదు. పశ్చాత్తాపపడి ఏడ్చి ఒప్పుకొని ఆ విడిచిపెట్టి ఇప్పటి నుంచి వింటా ప్రభువా అని మనం ఒప్పుకోవడం అంతే. ఈ లోకంలో ఏ వస్తువు కొనాలన్నా ఏ వస్తువు కొనాలన్నా మనుషుల అభిప్రాయం తీసుకోండి, చాలా చక్కగా చెప్తారు. They know that. మనకు తెలిసి లోకంలో విషయాలు, కానీ పరలోకపు విషయములు తెలుసుకోవాలంటే మాత్రం దేవుని మాట తప్పనిసరి అండి. మనుషుల అభిప్రాయం అక్కరలేదు మనకి. ఎవడెట్టుపోతే పోని, ఎవరేమనుకున్నా అనుకోని, ఎవరొద్దన్నా వదిలిపెట్టేయండి. దేవుడు ఏమంటున్నాడో అది చాలు. పరలోకపు విషయముల గురించి ప్రభు మనకు అన్ని నిజమైన విషయాలు చెప్తాడు. లోకము చెప్పే నిజము అంతమైపోతుంది, దేవుడు చెప్పే నిజము శాశ్వతముగా ఉంటది. ఆ దేవుడు చెప్పే సత్యమే ఈ పరిశుద్ధమైన వాక్కు. మత్తయి సువార్త నుండి ప్రకటన వరకు అంటే యేసు, యేసయ్య అంటే వాక్య స్వరూపి, శరీరధారి లోకానికి వచ్చాడు. ఆ యేసయ్య చెప్పిన మాట పరలోకపు సత్యము, అది దైవిక సత్యము. ఈ లోకంలో ఉన్న సత్యాలన్నీ గతించిపోతాయి. It is not eternal, అది గతించిపోతుంది. దేవుడు చెప్పిన సత్యము అది శాశ్వతంగా ఉంటది. దేవుని సత్యమును స్వీకరిస్తే మనం ఈ లోకంలో దేవుని ఆధ్వర్యంలో ఉంటాం. చనిపోయిన వెంటనే మన ఆత్మను దేవుని దూతలు తీసుకొని వెళ్తారు, సంతోషంగా ఆహ్వానం పలుకుతారు. మనకు అక్కడ నెమ్మది, దేవునితో సంతోషము, ఆయనతో కలిసి ఏలుతాం మనం, ఆయన సింహాసనం మీద కూర్చుంటాం. ఇవి ప్రభు మన ముందు పెట్టాడు. అందుకే అయ్యో అని ప్రభు బాధపడుతున్నాడు. అలాగే ఉంటే మనం మందిని చూసుకుంటా నిర్లక్ష్యంగా ఉంటే మన హృదయం గట్టిగా అయిపోతుంది, మొండిగా అయిపోతుంది, బండబారిపోతుంది, స్పృహ కోల్పోతుంది, ఆత్మీయంగా పూర్తిగా చచ్చిపోతాం.
ఇంకా మన హృదయ కాఠిన్యమునకు మనము అప్పగించబడతాం. మనకు మారు మనసు పొందే స్థితే రాదిగా. అంతే సంగతి. బతికినన్ని నాళ్ళు మన ఇష్టం, చనిపోయినాక నరకం. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనంలో ప్రభు అంటున్నాడు, నేను మీతో చెప్పు మాటల ప్రకారము చేయకుండా ప్రభువా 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 అని నన్ను పిలుచుట ఎందుకు? ఎందుకు పిలుస్తున్నారు నన్ను? ఎందుకు ప్రార్థిస్తున్నారు నాకు? ఎందుకు నన్ను ప్రభువుగా అంగీకరిస్తున్నారు? ఎందుకు నన్ను ఆరాధిస్తున్నారు? ఎందుకు పాటలు పాడుతున్నారు? ఎందుకు స్తుతిస్తున్నారు? ఎందుకు నన్ను ప్రభు అంటున్నారు? నేను మీకు చెప్పిన మాటల ప్రకారం చెయ్యండి అని దేవుడు అంటున్నాడు. ఇక్కడ క్రైస్తవ మతంలోనేమో దేవుని మాటతో పనే లేదు. మనకు మనమే, దేవునితో పని లేదు అసలు. ఆయన పేరు మాత్రం కావాలి, కానంతా మన పెత్తనాలు, మన ఇష్టం, మన రాజ్యము, మన అధికారము, మన పెత్తనం, మన జీవితం మనది. ఈ లోకంలో మతం అలాగుంటది. కాబట్టి మతము రెండంతల నరక పాత్రులుగా చేస్తుంది అని యేసయ్య చెప్పాడు. దేవుని బిడ్డలు యూదా మతములో ఉన్నప్పుడు ఆ యూదా మతమును గురించి యేసయ్య చెప్పాడు. మీ మతంలో కలుపుకోవడానికి సముద్రం చుట్టి వస్తారు, ఏ చేయమన్నా చేస్తారు. ఆఖరికి వాడు కలిసిన తర్వాత మీకంటే రెండంతలు నరక పాత్రులను చేస్తారు వాళ్ళని. ఇప్పుడు అలాగే తయారైంది సంఘాలు, మందిరాలు. అందరూ నరక పాత్రులుగా తయారవుతున్నారు. కానీ దేవుని బిడ్డలుగా ఆ పరలోక రాజ్యం చేరే సభ్యులుగా ఎవరు తయారవ్వట్లేదు. అలాంటి స్థితిలో మనం ఉండకుండా జాగ్రత్తగా ఉండాలండి. ఇవి చాలా భయంకరమైన విషయాలు దేవుడు చెప్తున్నాడు. క్రైస్తవ మతం ఎక్కడ చెప్పదు ఈ విషయాలు. మనుషులు ఇష్టపడరని చెప్పరు. క్రైస్తవ మతానికి మనుషులు కావాలి, దేవుడు అక్కర్లే. క్రైస్తవ మతానికి ఈ లోకంలో సంపదలు కావాలి, దేవుడు అక్కర్లేదండి. క్రైస్తవ మతానికి ఈ లోకంలో వైభవం కావాలి, దేవుడు అవసరం లేదు. మతం ఎప్పుడంతే. కానీ దేవునికి మనకున్న సహవాసం, సమాధాన స్థితి చాలా గొప్పది. దేవుడు అది ఇవ్వటానికి లోకానికి వచ్చాడు యేసయ్య. మతం సృష్టించడానికి, మతం స్థాపించడానికి రాలేదు.